Hi friends, welcome to Lalitha tarot channel. So friends, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So friends, ఈరోజు అయితే ఇంకొక లాంగ్ రీడ్ తోటి మీ ముందుకు వచ్చానండి. ఈరోజు మనం చేయబోతున్నటువంటి లాంగ్ రీడ్, సో మీ పర్సన్కి తిరిగి మీరు గుర్తొస్తున్నారా? మళ్ళీ కమ్యూనికేషన్ ఉండబోతూ ఉందా? సో రిలేషన్ ఎలాంటి చేంజెస్ అనేవి రాబోతూ ఉన్నాయి, ఎలాంటి మార్పులు అనేవి రాబోతూ ఉన్నాయి, యూనివర్స్ ఏం చెప్తుంది రిలేషన్ గురించి, ఎలాంటి మా గైడెన్స్ ఇవ్వబోతోంది, సో ఎలాంటి బ్లెస్సింగ్స్ ఇవ్వబోతోంది యూనివర్స్. సో ఇవైతే మనం ఈరోజు లాంగ్ రీడ్లు అయితే చూడబోతూ ఉన్నాం. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి ఛానల్లో. ఇంకా చాలా లాంగ్ రీడ్స్ మన ఛానల్ నుంచి రాబోతూ ఉన్నాయి, మర్చిపోవద్దండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. మీ సపోర్ట్ ఎప్పుడు కూడా ఇలానే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్ పై ఉండాలి. సబ్స్క్రైబర్స్ ఎప్పుడు కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుండాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనమైతే లేట్ చేయకుండా ఇంకా లాంగ్ రీడ్లోకి అయితే వెళ్ళిపోదాం. యాజ్ యూజువల్ 10 కార్డ్స్ అయితే తీద్దామండి. యూనివర్స్ ఏం చెప్తుందో చూద్దాం. సో మీ పర్సన్కి తిరిగి మళ్ళీ మీరు గుర్తొస్తూ ఉన్నారా? తిరిగి కమ్యూనికేషన్ ఉండబోతూ ఉందా? సో రిలేషన్లో ఎలాంటి చేంజెస్ అనేవి రాబోతూ ఉన్నాయి? మీ పర్సన్ ఎలాంటి స్టెప్స్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు? అండ్ ఏ విషయాల్లో రిగ్రెట్ అవుతూ ఉన్నారు? అవి మీకు చెప్పాలనుకుంటున్నారా? ఇవన్నీ కూడా మనం చూడబోతూ ఉన్నాం. సో ఫస్ట్ అయితే మనం 10 కార్డ్స్ తీద్దాం. లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఓకే, సో చూద్దాం. Okay, and 1 and 2 3 4 5 6 and 7 and 8 and 9 and 10. Okay, so friends, మనమైతే 10 కార్డ్స్ తీసాం. చూద్దాం యూనివర్స్ మనకి ఏం చెప్తుంది. ఓకే, యూనివర్స్ ఎలాంటి మెసేజ్ మనకి ఇవ్వబోతూ ఉంది చూద్దామండి. ఓకే, యూనివర్స్ చెప్తూ ఉంది. సో ఖచ్చితంగా రిగ్రెట్ అవుతూ ఉన్నారు, చాలా విషయాల్లో రిగ్రెట్ అవుతూ ఉన్నారు. సో అందుకే సో మీ పర్సన్ తిరిగి మీకు గుర్తొస్తున్నారంటే సో ఆలోచనలు అయితే మనసులో మెదులుతూ ఉన్నాయి, ఆలోచనలు అయితే వస్తూ ఉన్నాయి. అండ్ రిలేషన్లో జరిగినటువంటి కాన్ఫ్లిక్ట్స్ కానివచ్చు, రిలేషన్లో జరిగినటువంటి అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ కానివచ్చు. సో ఎందుకు రిలేషన్లో బ్రేక్ వచ్చింది, సో ఎందుకు రిలేషన్లో ఈ చేంజెస్ అనేవి వచ్చినాయి, సో మనం ఏదైనా డెసిషన్స్ తీసుకోవడంలో ఏమన్నా లేట్ అయిందా, సరైన టైంలో మనం ఏమైనా డెసిషన్స్ తీసుకోలేకపోయామా, సో ఇవన్నీ కూడా ఖచ్చితంగా మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు.
అండ్ మరీ ముఖ్యంగా మీ పర్సన్ మనసులో ఒక ఆలోచన మెదులుతూ ఉందండి. సో మనం ఏదైనా మంచి పర్సన్ని మిస్ అవుతూ ఉన్నామా, సో మనం ఎక్కడైనా సరే ఒక మిస్టేక్ ఏదైనా చేస్తూ ఉన్నామా, సో తిరిగి మనకి కమ్యూనికేట్ చేయడానికి ఛాన్స్ ఉన్నా మనం ఎందుకు కమ్యూనికేట్ చేయలేకపోతూ ఉన్నాం, సో రీజన్స్ ఏమన్నా, ఇవన్నీ కూడా మనసులో అలా ఆలోచనలు అయితే మెదులుతూ ఉన్నాయి. సో ఖచ్చితంగా గుర్తొస్తున్నారా అంటే రిగ్రెట్ అవుతూ ఉన్నారండి. ఈ రిగ్రెట్ అవడంలో నుంచి సో ఖచ్చితంగా గుర్తొస్తూ ఉన్నారు. ఎందుకు రిగ్రెట్ అవుతున్నారంటే రిలేషన్లో జరిగినటువంటి ఇన్సిడెంట్సే సో ఖచ్చితంగా మీ పర్సన్ని రిగ్రెట్కి గురయ్యే విధంగా చేస్తూ ఉన్నాయి, ఆలోచింపజేస్తూ ఉన్నాయి అండ్ రియలైజ్ అయ్యే విధంగా చేస్తూ ఉన్నాయి. అండ్ మన వైపు నుంచి ఎందుకు డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది మిస్ అయింది, అండ్ మీరు చేసినటువంటి హార్డ్ వర్క్ కూడా మీ పర్సన్కి గుర్తొస్తుంది. రిలేషన్ కోసం ఎంత కష్టపడ్డారు, ఏం చేశారు రిలేషన్ కోసం, సో వీటన్నిటి గురించి కూడా ఒక సోల్ సెర్చ్ అయితే చేస్తూ ఉన్నారండి. సో రిగ్రెషన్ అయితే జరుగుతూ ఉంది. సో తనకు తానుగా ఆలోచిస్తూ ఉన్నారు. సో ఏం జరిగింది, ఎలా జరిగింది, ఎందుకు జరిగింది, ఇవన్నీ కూడా నిజాలైతే తెలుసుకుంటూ ఉన్నారు, వాస్తవాలను తెలుసుకుంటూ ఉన్నారు. సో ఏ విధంగా అయితే తనకు తనుగా రిగ్రెట్ అవుతూ ఆ వాస్తవాలను తెలుసుకుంటూ ఉన్నారో సో ఆ ఆలోచనలో నుంచే మీరు ఖచ్చితంగా గుర్తొస్తున్నారు. మీరు ఇచ్చినటువంటి పాజిటివ్ ఎనర్జీ కానివ్వచ్చు, మీరు ఇచ్చినటువంటి will power కానివ్వచ్చు, లేదు మీరు ఇచ్చినటువంటి కాన్ఫిడెన్స్ కానివ్వచ్చు, సో ఇవన్నీ కూడా గుర్తొస్తూ ఉన్నాయి. బట్ ఎక్కడైతే రిలేషన్లో కన్ఫ్లిక్ట్స్ వచ్చినాయో వాటన్నిటి గురించి కూడా సెర్చ్ చేస్తూ ఉన్నారు, నిజం కోసం వెతుకుతూ ఉన్నారు. ఆ నిజం తెలిస్తే సో తిరిగి మళ్ళీ రిలేషన్ ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్తుంది, ఒక కమ్యూనికేషన్ అయితే ఉంటుందని చెప్పేసి ఒక హోప్ తోటి ఉన్నారు, ఒక ఆశతోటి ఉన్నారు. అండ్ మనసులో ఒక డ్రీమ్ అయితే ఉందండి, ఒక ఆలోచన అయితే ఉంది, ఆలోచన అని చెప్పొచ్చు, ఆలోచన అయితే ఉంది. అండ్ ట్రస్ట్ ఎంతవరకు ఉంది, సో రిలేషన్లో ఏవైనా మన వైపు నుంచి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు, రిలేషన్లో బ్రేక్ వచ్చినప్పుడు సో ఇంకా ట్రస్ట్ ఉందా రిలేషన్ మీద, సో ఎలాంటి ట్రస్ట్ ఉంది, ఉంటే తిరిగి మళ్ళీ ఆ ట్రస్ట్ అనేది రిలేషన్గా మారుతుందా, వీటి గురించి కూడా ఆలోచన అయితే జరుగుతూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఎక్కడైతే థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఏదైనా ఉందా అని చెప్పేసి వాటి గురించి కూడా సో నిజాన్ని ఫైండ్ అవుట్ చేయాలని మాత్రం ఇవన్నీ కూడా జరగటం అయితే జరుగుతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ తనకు తనుగా ఒక గైడెన్స్ అనేది ఇచ్చుకుంటూ ఉన్నారండి. తనకు తనగా మోటివేట్ చేసుకుంటూ ఉన్నారు, తనకు తనగా will power అనేది క్రియేట్ చేసుకుంటూ ఉన్నారు. సో ఖచ్చితంగా హోప్ తోటి అయితే ముందుకెళ్తూ ఉన్నారు. మనం సక్సెస్ అవుతాం, సో ఖచ్చితంగా సక్సెస్ అయి తీరుతాం అనేటువంటి ఒక హోప్ తోటి మాత్రం ముందుకెళ్తూ ఉన్నారు. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి, మనకు ఒక మంచి పాజిటివ్ రీడ్ కూడా ఇస్తుంది యూనివర్స్. మీ పర్సన్కి మీ ఆలోచనలు అయితే గుర్తొస్తూ ఉన్నాయి. మీరు చేసినటువంటి ఆ హార్డ్ వర్క్ ఏదైతే ఉందో, రిలేషన్ కోసం మీరు చూపించినటువంటి చొరవ ఏదైతే ఉందో, ఇవన్నీ కూడా మీ పర్సన్కి గుర్తొస్తూ ఉన్నాయి. సో వచ్చినటువంటి కాన్ఫ్లిక్ట్స్ ఏవైతే ఉన్నాయో, ఎందుకు బ్రేక్ వచ్చింది, ఎందుకు రిలేషన్ నుంచి మనం దూరం అయ్యాను అనేటువంటి విషయాల గురించి మాత్రం ఖచ్చితంగా ఒక సోల్ సెర్చ్ అయితే చేస్తూ ఉన్నారండి. త్రూ నిజాన్ని ఫైండ్ అవుట్ చేస్తూ ఉన్నారు. సో తిరిగి ఆ నిజాన్ని ఫైండ్ అవుట్ చేయడం వల్ల ఒక హోప్, ఒక ఆశ, తిరిగి మళ్ళీ రిలేషన్ ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్తుందని చెప్పేసి ఒక ఆశతోటి అయితే ముందుకు నడుస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా అయితే చెప్తూ ఉందండి. అండ్ సో యూనివర్స్ చెప్తూ ఉందండి. సో చాలా హార్డ్ వర్క్ అయితే మీరు చేసినటువంటి ఏదైతే హార్డ్ వర్క్ ఉందో, సో ఖచ్చితంగా రేపు రిలేషన్ ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్తుందన్నా, లేదు మీ పర్సన్కి తిరిగి మళ్ళీ మీ ఆలోచనలు గుర్తొస్తున్నాయన్నా, ఒక కమ్యూనికేషన్ ఉండబోతూ ఉంది అన్నా, సో వాటన్నిటికీ కూడా కారణం మీరు రిలేషన్ కోసం చేసినటువంటి హార్డ్ వర్క్ అని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. చాలా ప్రయత్నాలు అయితే చేయడం జరిగింది రిలేషన్ కోసం, రిలేషన్ని స్ట్రాంగ్గా ముందుకు తీసుకొని వెళ్ళడం కోసం. సో చేసిన వర్కే మళ్ళీ చాలా సందర్భాల్లో చేశారు. ఈవెన్ ఫెయిల్యూర్ అయినా సరే సో ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ కోసం చాలా ప్రయత్నాలు అనేవి చేశారు. సో మీ వంతుగా మీరు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవడానికి కానీ, లేదు మీ వంతుగా అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది, మీరేం ట్రూత్ని ఫైండ్ అవుట్ చేశారు, ఇవన్నీ కూడా మీ పర్సన్కి చాలా సందర్భాల్లో చెప్పాలి అని చెప్పేసి ఒక ప్రయత్నం అయితే చేయడం జరిగింది. బట్ చాలా సందర్భాల్లో ఆ ప్రయత్నం విఫలం అవడం జరిగింది. ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ లేకుండా పోయింది. అండ్ ఇవన్నీ కూడా చెప్పాలి అనేటువంటి మనసులో డ్రీమ్ ఎప్పటి నుంచో ఉంది. బట్ ఎక్కడ కూడా ఆ ప్రయత్నాన్ని అయితే ఆపట్లేదండి. ఆ ప్రయత్నం అలా చేసుకుంటూ ముందుకు సాగిపోతూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ కూడా బ్లెస్ చేసినటువంటి సందర్భం ఉంది. మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారో హార్డ్ వర్క్కి తగినటువంటి రికగ్నైజేషన్ అనేది రాబోతోంది. మీ యొక్క వర్క్ అనేది సక్సెస్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. బట్ చాలా సందర్భాలు ఎక్కడైతే ఫెయిల్యూర్ అవుతూ వచ్చారో సో ఇంకా క్రియేటివిటీగా ఇంకా వర్క్ చేయడం స్టార్ట్ చేశారు. ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ కోసం ప్రయత్నం చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. అండ్ మీ పర్సన్ తిరిగి మళ్ళీ ఒక రిలేషన్ ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి వెళ్ళాలి అని చెప్పేసి మీరు కోరుకున్నటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. దానికోసం చాలా వర్క్ అయితే చేయడం జరిగిందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. ఖచ్చితంగా యూనివర్స్ బ్లెస్సింగ్స్ అయితే ఉన్నాయి. అండ్ మీ పర్సన్కి తిరిగి మళ్ళీ మీరు ఇచ్చినటువంటి కాన్ఫిడెన్స్ కానివ్వచ్చు, మీరు చూపించినటువంటి కేరింగ్ కానివ్వచ్చు, మీరు చూపించినటువంటి సో ఒక will power కానివ్వచ్చు, సో ఇవన్నీ కూడా మీ పర్సన్కి తిరిగి మళ్ళీ మనసులో అలా మెదులుతూ ఉన్నాయి. బట్ కొంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్లో అయితే మీ పర్సన్ ఉన్నారు. సో వెంటనే కమ్యూనికేట్ చేసేటువంటి సిచ్యువేషన్ లేకపోయినా సో ఈ ఆలోచనలు అయితే మీ పర్సన్ మనసులో అలా మెదులుతూ ఉన్నాయని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. సో ఆ పర్సన్కి ఉండేటువంటి ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ కానివ్వచ్చు, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానివ్వచ్చు, లేదు కెరీర్కి సంబంధించినటువంటి ఆపర్చునిటీస్ని యూజ్ చేసుకునేటువంటి క్రమంలో హార్డ్ వర్క్ చేస్తూ ముందుకెళ్ళొచ్చు, లేదు జాబ్ పరంగా ఉండేటువంటి సమస్యలు కానివ్వచ్చు, ఏదైనా సరే సో వెంటనే కమ్యూనికేషన్ లేకపోయినా సరే సో ఖచ్చితంగా ఒక ఆలోచనలు అయితే మీ పర్సన్ మనసులో ఉన్నాయి. సో మీరు ఇచ్చినటువంటి హార్డ్ వర్క్, మీరు చేసినటువంటి సో ఏదైతే మీరు ఇచ్చినటువంటి will power, confidence ఏదైతే ఉందో సో ఇవన్నీ కూడా మీ పర్సన్కి అలా మధ్యలో ఆలోచనలన్నీ కూడా మెదులుతూ ఉన్నాయి. సో తిరిగి మళ్ళీ ఒక మంచి రీయూనియన్ ఉంటే బాగుంటుంది, ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉంటే బాగుంటుందని మీ పర్సన్ కూడా కోరుకున్నటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. బట్ ఉండేటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో, ఫేస్ చేస్తున్నటువంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో సో అవి అంత వెంటనే డైరెక్ట్ కమ్యూనికేషన్కి అంత అనుకూలంగా లేకపోయినా సరే ఒక ప్రయత్నం అయితే చేద్దాం అనేటువంటి ఆలోచన మీ పర్సన్ మనసులో అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా ఒక మంచి పాజిటివ్ రీడ్ అయితే మనకి ఇస్తూ ఉందండి. అండ్ సో ఆల్రెడీ మనం రీడింగ్లో చెప్పుకున్నాం. సో మీ పర్సన్ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్లో ఉన్నారు, వెంటనే కమ్యూనికేట్ అయ్యేటువంటి సిచ్యువేషన్ లేకపోయినా మనసులో ఆలోచనలు మెదులుతూ ఉన్నాయి. బట్ చాలా సందర్భాల్లో ఏవైతే రిలేషన్లో వచ్చినటువంటి కన్ఫ్లిక్ట్స్ ఉన్నాయో, ఏదైతే రిలేషన్లో వచ్చినటువంటి చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటికీ కూడా కారణం కొంతవరకు నెగిటివ్ థాట్స్ అని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుందండి. మీ పర్సన్ మనసులో వచ్చినటువంటి నెగిటివ్ థాట్స్ ఏవైతే ఉన్నాయో, సో రిలేషన్ ఎలా ఉంటుంది, స్ట్రాంగ్ బాండ్గా ముందుకెళ్తుందా లేదా, సో మన కెరియర్ని మనం ఏమైనా మిస్ అవుతున్నామా, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ని మనం కరెక్ట్గా ఏమైనా ఫుల్ఫిల్ చేయలేకపోతున్నామా, లేదు థర్డ్ పర్సన్ యొక్క మాట మనం వినట్లేదు, సో వింటే బాగుంటుంది, సో థర్డ్ పర్సన్ కూడా మన మంచి కోసమే చెప్తున్నారు కదా అని చెప్పేసి ఏదైతే థర్డ్ పర్సన్ మీద ఎక్కువ ఇన్వాల్వ్ అయ్యారో, ఎక్కువ డిపెండ్ అయ్యారో, థర్డ్ పర్సన్ తీసుకున్నటువంటి డెసిషన్స్ని ఏదైతే రిలేషన్లో ఇంప్లిమెంట్ చేశారో, సో అవన్నీ కూడా ఖచ్చితంగా ఏదైతే కన్ఫ్లిక్ట్స్ వచ్చినాయో వాటన్నిటికీ కూడా కారణం అని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. మరి ముఖ్యంగా నెగిటివ్ థాట్స్ ఏవైతే ఉన్నాయో వాటి వల్ల కొంత రిలేషన్ అనేది డిస్టర్బెన్స్ అయినటువంటి సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ మనకి టారో. బట్ చాలా సందర్భాల్లో రియలైజ్ అవుతూ ఉన్నారండి, రిగ్రెట్ అవుతున్నారు. మనం ఆల్రెడీ రీడింగ్లో కూడా చెప్పుకున్నాం, బట్ ఆలోచిస్తూ ఉన్నారు. సో ఆ టైంలో ఎందుకు ఆ డెసిషన్ తీసుకోవాల్సి వచ్చింది, సో మనం తీసుకున్నటువంటి డెసిషన్స్ ఏమైనా ఫెయిల్ అయినాయా, ఎందుకు మనం కరెక్ట్ డెసిషన్స్ అనేవి తీసుకోలేకపోయామని చెప్పేసి ఖచ్చితంగా ఒక ఆలోచన అయితే ఉంది, ఒక రిగ్రెట్ అవటం అయితే జరుగుతూ ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ డెసిషన్స్ ఇంప్లిమెంట్ చేయడంలో కానీ, డెసిషన్స్ని తీసుకున్నటువంటి నిర్ణయాలను షేర్ చేసుకోవడంలో కానీ అంతగా చొరవ చూపించకపోవడం, సో పార్ట్నర్ ఉన్నారు కదా, సో రిలేషన్ సక్సెస్ఫుల్గా ముందుకెళ్తుంది, సో పర్వాలేదు అనేటువంటి ఒక ఓవర్ కాన్ఫిడెన్స్ కానివ్వచ్చు. సో అలాంటివన్నీ కూడా సో రిలేషన్లో కొంత బ్రేక్ రావడానికి కొంత ఇబ్బంది పడినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. మరీ ముఖ్యంగా ఏదైతే ఆ నెగిటివ్ థాట్స్లోంచి బయటికి రాలేకపోవడం, సో రిలేషన్ పట్ల రిలేషన్ ఏమవుతుంది, ముందుకు వెళ్తుందా వెళ్తుందా, ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చినా సరే సో దానికి ఓవర్గా ఆలోచించడం, ఓవర్ థింకింగ్లోకి వెళ్ళిపోవడం రిలేషన్కి సంబంధించి. సో అలా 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 రిలేషన్లో చిన్న చిన్న కాన్ఫ్లిక్ట్స్ అనేవి రావడం, చిన్న గ్యాప్ అనేది రావడం, సో డిసగ్రిమెంట్స్ అనేవి రావటం రిలేషన్లో, అలా గ్యాప్ అనేది సో పెరిగిపోవడం. సో ఖచ్చితంగా మీ పర్సన్ ఇప్పుడైతే రిగ్రెట్ అవుతూ ఉన్నారండి, తిరిగి మీ ఆలోచనలు అయితే వస్తూ ఉన్నాయి. బట్ ఇప్పుడు మాత్రం కొంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్లో అయితే ఉన్నారు. సో ఈవెన్ ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అని చెప్పొచ్చు, జాబ్ అనొచ్చు, కెరీర్ అనొచ్చు, ఇంకొక ప్రాబ్లం అనొచ్చు, ఇంకోటి అనొచ్చు. బట్ కొంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్లో అయితే మీ పర్సన్ ఉన్నారు. ఈవెన్ వెంటనే కమ్యూనికేట్ చేసేటువంటి సిచ్యువేషన్ అయితే లేదు, బట్ ఆ కమ్యూనికేషన్ అయితే ఉండబోతూ ఉంది. ఆ కమ్యూనికేషన్ చేయడానికి కూడా ప్రయత్నాలు అయితే జరుగుతూ ఉన్నాయని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ సో ఖచ్చితంగా మీ వైపు నుంచి ఒక బ్యాలెన్స్ చేయాలనేటువంటి కోరిక మాత్రం మనసులో ఉందండి. సో మీ వైపు నుంచి కూడా ఒక రిగ్రెషన్ అయితే ఉంది, మీ వైపు నుంచి కూడా ఒక రియలైజేషన్ అయితే ఉంది. ఈవెన్ రిలేషన్లో ఉన్నప్పుడు సరిగ్గా మనం బ్యాలెన్స్ చేయలేకపోయాము, ఈవెన్ బ్యాలెన్స్ చేసుంటే సో ఇప్పటి వరకు ఆ ప్రాబ్లం వచ్చిండేది కాదు కదా, రిలేషన్లో ఆ గ్యాప్ అనేది వచ్చిండేది కాదు, రిలేషన్లో ఆ బ్రేక్ అనేది వచ్చిండేది కాదు, రిలేషన్ సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళేటువంటి ఛాన్స్ అనేది ఉండేది. ఈవెన్ మనం సరైనటువంటి యాక్షన్స్ అనేవి మనం తీసుకోలేదు. సో మన పర్సన్ మంచి అడ్వైజెసే మనకి ఇచ్చారు, బట్ మనమే వాటిని సరిగ్గా ఇంప్లిమెంట్ చేయలేదని చెప్పేసి. సో ఇప్పటికి కూడా మీ పర్సన్ మీద చాలా మంచి పాజిటివ్ ఒపీనియన్ అయితే ఉంది. సో చాలా మంచి పాజిటివ్ థాట్స్ అయితే ఉన్నాయి. ఈవెన్ ఇక ముందు కానీ ఏదన్నా మన పర్సన్కి మనం గుర్తొచ్చి ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ కానీ ఉండి రిలేషన్ కానీ సక్సెస్ఫుల్గా ముందుకెళ్తే మాత్రం సో ఖచ్చితంగా మనం బ్యాలెన్స్ చేయాలి. సో అటు ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అయినా, వచ్చేటువంటి కన్ఫ్లిక్ట్స్ అయినా, లేదు రిలేషన్లో వచ్చేటువంటి చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అయినా, లేదు అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ అయినా, ఏమైనా సరే మనం ఖచ్చితంగా వాటన్నిటిని కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి అనేటువంటి ఒక ఆలోచన మాత్రం ఉందండి. సో చాలా ఒక హోప్ తోటి అయితే ఎదురు చూస్తూ ఉన్నారు, దైవ ప్రార్థన చేస్తూ ఉన్నారు, ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ ఉన్నారు. సో తిరిగి మళ్ళీ ఒక కమ్యూనికేషన్ ఉంటే బాగుంటుంది, తిరిగి మళ్ళీ ఒక మంచి ఒక పాజిటివ్ ఎనర్జీ అందితే బాగుంటుంది అని చెప్పేసి మాత్రం చాలా హోప్ తోటి ఎదురు చూస్తూ ఉన్నారు. అండ్ సైలెంట్గా మీ యొక్క హార్డ్ వర్క్ని మీరు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ భవిష్యత్తు మీద సో ఖచ్చితంగా నమ్మకం ఉంది, దైవం మీద నమ్మకం ఉంది, భవిష్యత్తు మీద నమ్మకం ఉంది. సో ఫ్యూచర్ గురించి గట్టి ఆలోచనలు అయితే ఉన్నాయి. ఒక మంచి భవిష్యత్తు ఖచ్చితంగా ఉంటుందని చెప్పేసి ఒక మంచి పాజిటివ్ ఎనర్జీని మీకు మీరు గెయిన్ చేసుకుంటూ ఉన్నారు. ఆ పాజిటివ్ ఎనర్జీ తోటి ముందుకెళ్తూ ఉన్నారు. అండ్ రిలేషన్ గురించి కూడా ఒక మంచి పాజిటివ్ ఒపీనియన్ అయితే ఉంది. మీ పర్సన్ గురించి కూడా ఒక మంచి పాజిటివ్ ఒపీనియన్ అయితే ఉంది. ఈవెన్ చాలా ఫర్గివ్నెస్ తోటి ముందుకెళ్తూ ఉన్నారండి. సో రిలేషన్లో ఎవరు మిస్టేక్ ఉన్నా సరే, ఎవరి వైపు అది మిస్టేక్ ఉన్నా సరే, జరిగినటువంటి ఏదైతే ఉందో దానికి ఇద్దరం కూడా బాధ్యులం అని చెప్పేసి అలా ఒక మంచి ఫర్గివ్నెస్ తోటి ముందుకెళ్ళేటువంటి ఒక మంచి గుణం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ బ్లెస్సింగ్స్ తోటి ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ అయితే ఈవెన్ వెంటనే పాసిబుల్ కాకపోయినా సో భవిష్యత్తులో ఒక మంచి డైరెక్ట్ కమ్యూనికేషన్ రావడానికి అవకాశం అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉంది, సో చాలా పాజిటివిటీగా ఉన్నారండి, చాలా పాజిటివ్ ఆలోచనలతోటి మీరు ముందుకెళ్తూ ఉన్నారు. సో ఈవెన్ ఏదైతే మీ పర్సన్ రిలేషన్లో ఉన్నప్పుడు కానీ, సో రిలేషన్లో వచ్చిన డిస్టర్బెన్సెస్ పరంగా కొంత నెగిటివ్ థాట్స్లోకి వెళ్ళినా, సో రిలేషన్ పట్ల కొంత నెగిటివ్గా ఉన్న రిలేషన్ సక్సెస్ అవుతుందా, ఎలా ముందుకెళ్తుంది, సో ఐడియాస్ అన్నీ కూడా ఫెయిల్ అవుతూ ఉన్నాయి, సో ఎలా ఉంటుంది, కెరియర్ ఉంది, జాబ్ ఉంది, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, వాటన్నిటిని కూడా మనం ఫుల్ఫిల్ చేసుకొని ముందుకెళ్ళాలి, ఎలా చేయాలి, ఏం చేయాలని చెప్పేసి కొంత మీ పర్సన్ నెగిటివ్ థాట్స్లోకి వెళ్ళినా సో మీకు మాత్రం చాలా పాజిటివ్ ఆలోచనలు అప్పుడు కానీ ఇప్పుడు కానీ ఎప్పుడైనా సరే ఒక మంచి పాజిటివ్ ఒపీనియన్ ఉంది. చాలా పాజిటివ్గా రిలేషన్ గురించి ఆలోచించినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుందండి. చాలా ఎమోషనల్గా సో చాలా బ్యాలెన్స్ చేసినటువంటి సంఘటనలు కూడా ఉన్నాయి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉందండి, మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేశారో, మనసులో ఏదైతే డ్రీమ్ ఉందో ఒక కమ్యూనికేషన్ ఉంటే బాగుంటుంది. సో మన పర్సన్ యొక్క హ్యాపీనెస్ మనకు తెలుస్తుంది. సో తను హ్యాపీగా ఉంటే చాలు, ఎక్కడున్నా పర్వాలేదు, తను హ్యాపీగా ఉంటే చాలు, సో ఆ ఒక్క న్యూస్ మనకు అందితే చాలు అని చెప్పేసి ఏదైతే మనసులో డ్రీమ్ ఉందో, ఏదైతే కోరుకుంటూ ఉన్నారో సో ఖచ్చితంగా మీరు మీ ఆలోచనలకు కానీ మీ మనసులో ఉండేటువంటి డ్రీముకి కానీ ఒక పాజిటివ్ గ్రోత్ అయితే రాబోతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి.
అండ్ ఒక సక్సెస్ అయితే రాబోతుంది, ఒక మంచి సెలబ్రేషన్స్ అయితే రాబోతున్నాయి, ఒక మంచి హ్యాపీనెస్ అయితే మీ లైఫ్లోకి రాబోతుంది, ఒక మంచి సక్సెస్ అయితే ఓవరాల్గా రాబోతుంది అని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. అండ్ యూనివర్స్ కోరుకుంటూ ఉందండి. సో ఖచ్చితంగా అందరూ కూడా బాగుండాలి, మరీ ముఖ్యంగా మీ యొక్క సక్సెస్ని యూనివర్స్ కూడా కోరుకుంటూ ఉంది. మీరు సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి బ్లెస్ చేస్తూ ఉంది కూడా యూనివర్స్. అండ్ మీకు ఆ పాజిటివ్ ఎనర్జీని కూడా యూనివర్స్ అందిస్తూ ఉంది. సో మీరు ఇంకా హార్డ్ వర్క్ చేసి లైఫ్లో కానీ, జాబ్లో కానీ, కెరియర్లో కానీ, రిలేషన్ పరంగా కానీ సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో యూనివర్స్ కూడా కోరుకుంటుంది. అండ్ మా ఛానల్ తరఫు నుంచి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం అండి. మీ యొక్క కెరియర్లో కానీ, జాబ్లో కానీ, సో మీరు కోరుకున్న ప్రతి దాంట్లో కూడా మీరు సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలని చెప్పేసి, అండ్ మీ యొక్క లైఫ్లో ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ మీకు అందాలని చెప్పి, ఒక మంచి కాన్ఫిడెన్స్ యూనివర్స్ నుంచి మీకు అందాలని, ఒక మంచి will power universe నుంచి మీకు అందాలని చెప్పేసి, సో మీరు అన్ని రంగాల్లో కూడా సక్సెస్ అవ్వాలని చెప్పేసి, అన్ని రంగాల్లో కూడా ముందుండాలి అని చెప్పేసి మా ఛానల్ తరఫు నుంచి కూడా మనస్ఫూర్తిగా మేము కోరుకుంటూ ఉన్నాం. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ కూడా కోరుకుంటూ ఉంది. ఒక కమ్యూనికేషన్ అయితే ఉండబోతూ ఉంది. ఈవెన్ కొన్ని సమస్యల్లో మీ పర్సన్ ఉండొచ్చు, కొన్ని పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్లో మీ పర్సన్ ఉండొచ్చు, బట్ ఎప్పుడోకప్పుడు అది పాసిబుల్ అవుతుందని చెప్పేసి సో యూనివర్స్ కూడా అంతా మంచి జరగాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉంది. అండ్ సో చాలా ఊహలు అయితే ఉన్నాయండి అటు కెరియర్ గురించి, చాలా డ్రీమ్స్ అయితే ఉన్నాయి, ఫ్యూచర్ గురించి, రిలేషన్ గురించి చాలా ఒక హోప్ తోటి అయితే ఆల్రెడీ మనం రీడింగ్లో చెప్పుకున్నాం అండి. ఒక మంచి హోప్ తోటి అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. అండ్ మీ పర్సన్కి కొంత మనం గుర్తు, అసలు ఒక ఆలోచన మనసులో అయితే ఓవరాల్గా ఒక థింక్ ఉందండి. సో మన పర్సన్కి మనం గుర్తున్నామా, మన ఆలోచనలు వస్తూ ఉన్నాయా, తిరిగి ఒక కమ్యూనికేషన్ ఉండబోతూ ఉందా, సో ఇవన్నీ కూడా మనసులో రెగ్యులర్గా వచ్చేటువంటి ఆలోచనలు. సో వీటన్నిటికీ కూడా ఒక ఆన్సర్ అనేది కోరుకుంటూ ఉన్నారు, యూనివర్స్ని అడుగుతూ ఉన్నారు ఒక ఆన్సర్. సో ఓవరాల్గా ఎలా ఉంటుంది, సో మన పర్సన్కి మనం ఒక రీయూనియన్ ఉంటుందా ఉండదా, ఎలా ఉంటుంది, సో యూనివర్స్ కూడా చెప్తూ ఉందండి. ఏదైతే రిలేషన్లో వచ్చినటువంటి కాన్ఫ్లిక్ట్స్ ఉన్నాయో, ఏదైతే నెగిటివ్ థాట్స్ ఉన్నాయో, సో ఇవన్నీ కూడా ఓవరాల్గా రిలేషన్లో వచ్చినటువంటి గ్యాప్ కానీ, రిలేషన్లో వచ్చినటువంటి ఆ డిస్టర్బెన్సెస్కి కానీ కారణమైనవి. సో మీ పర్సన్ కూడా తన యొక్క కెరియర్లో, తన యొక్క లైఫ్లో సో బిజీగా మారటం జరిగింది. సో ఇప్పుడు మీ పర్సన్ ఖచ్చితంగా మీరు మీ యొక్క ఆలోచనలు గుర్తొస్తూ ఉన్నాయి, మీరు ఇచ్చినటువంటి కాన్ఫిడెన్స్ ఏదైతే ఉందో, సో మీ పర్సన్ ఎంత పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్లో ఉన్నా వాటిని ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళేటువంటి ప్రతి క్షణం కూడా మీరు గుర్తొస్తూ ఉన్నారు. మీరు ఇచ్చినటువంటి సపోర్ట్ కానీ, మీరు చూపించినటువంటి కేరింగ్ కానీ, సో ఖచ్చితంగా మీరు అనుక్షణం కూడా గుర్తొస్తూ ఉన్నారు. బట్ కమ్యూనికేట్ చేయలేనటువంటి ఒక సిచ్యువేషన్లో అయితే ఉన్నారు, ఒక పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్లో అయితే ఉన్నారు. తన కెరియర్ పరంగా ముందు సక్సెస్ అవ్వాలి, సో జాబ్ పరంగా ముందు సక్సెస్ అవ్వాలి, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, వాటిని ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి, వాటిని ఫుల్ఫిల్ చేయాలనేటువంటి ఒక ఆలోచనతోటి ముందుకెళ్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. బట్ ప్రయత్నాలు అయితే ఎక్కడ ఆపట్లేదండి. మీ సైడ్ నుంచి ఎంత ప్రయత్నం అయితే చేస్తున్నారు, మీ పర్సన్ వైపు నుంచి కూడా అంతే ప్రయత్నం అనేది చేస్తూ ఉన్నారు. బట్ ఉండేటువంటి సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ సిచ్యువేషన్స్కి అనుగుణంగా వెళ్ళాలి అని చెప్పి మాత్రం నిర్ణయం తీసుకోవడం జరుగుతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి. సో చాలా ఎలాంటి ఛాలెంజెస్ వచ్చినా సరే వాటిని ఫేస్ చేసుకొని ముందుకెళ్ళాలి అని మాత్రం సో మీరు డెసిషన్స్ తీసుకుంటున్నారు. అదేవిధంగా మీ పర్సన్ కూడా ఒక మంచి డెసిషన్ అయితే తీసుకుంటూ ఉన్నారు. సో ఈసారి మాత్రం రిలేషన్ అనేది సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి, ఒక మంచి పర్సన్ని మనం మిస్ అవ్వకూడదు, సో తిరిగి ఒక కమ్యూనికేషన్ ఉంటే బాగుంటుందని చెప్పేసి మీ పర్సన్ కూడా కోరుకుంటూ ఉన్నారు. ముందుగా తను ఉండేటువంటి పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్లోంచి బయటికి రావాలని మాత్రం కోరుకుంటూ ఉన్నారు. అండ్ ఖచ్చితంగా ఒక కెరియర్ మీద ఫోకస్ చేయాలి, రిలేషన్ మీద ఫోకస్ చేయాలి, రిలేషన్ సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలని మాత్రం ఓవరాల్గా అన్నిటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారని సిద్ధంగా ఉన్నారని. ఎలాంటి కన్ఫ్లిక్ట్స్ వచ్చినా సరే, ఎలాంటి నెగిటివ్ చేంజెస్ వచ్చినా సరే వాటన్నిటిని కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలని మాత్రం చాలా సిద్ధంగా ఉన్నారు. ఈవెన్ ఫైట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఎలాంటి ప్రాబ్లంతో అయినా సరే, ఎలాంటి అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్తో అయినా సరే ఫైట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. సో అల్టిమేట్గా లైఫ్లో సక్సెస్ అవ్వాలి, సక్సెస్ఫుల్గా మనం ముందుకెళ్ళాలనేటువంటి ఆలోచనతోటి మాత్రం ముందుకు సాగిపోతూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా చాలా ధైర్యంతో సో స్టెప్స్ అయితే వేస్తూ ఉన్నారండి. మీ పర్సన్ చాలా ధైర్యంతో ముందుకెళ్తూ ఉన్నారు. ఈవెన్ రిలేషన్లో కొంత నెగిటివ్ థాట్స్ ఉండొచ్చు, సో రిలేషన్లో కొంత గ్యాప్ అనేది ఉండుండొచ్చు. బట్ ఎక్కడా కూడా రిలేషన్ మీద ఆ ట్రస్ట్ అనేది కోల్పోలేదండి, నమ్మకాన్ని అనేది కోల్పోలేదు, మీ మీద నమ్మకాన్ని అనేది కోల్పోలేదు. ఈవెన్ కొన్ని కొన్ని నెగిటివ్ థాట్స్ వచ్చి ఉండొచ్చు. సో సరైన డెసిషన్స్ తీసుకోవట్లేదేమో మన పార్ట్నర్, రిలేషన్ ఎలా పోతుంది, ఎలా ముందుకెళ్తుంది అనేది ఏదో కొంత నెగిటివ్ వచ్చి ఉండొచ్చు. బట్ ఎక్కడ కూడా మీ మీద మీరు ఇచ్చినటువంటి కాన్ఫిడెన్స్ మీద నమ్మకం ఉంది, మీరు ఇచ్చినటువంటి will power మీద నమ్మకం ఉంది. సో రిలేషన్ తిరిగి మళ్ళీ స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్తుంది, ఏదో ఒక రోజు రిలేషన్ మళ్ళీ ఓకే అవుతుంది, ఒక రీయూనియన్ ఉంటుందని చెప్పేసి మనసులో అయితే ఒక ఆలోచనతో అయితే సో అలా ముందుకు సాగిపోవడం అనేది జరుగుతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. బట్ లైఫ్లో వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ముందుగా ఫుల్ఫిల్ చేసుకొని ముందుకెళ్ళాలనేటువంటి ఆలోచనతో మాత్రం ముందుకు సాగిపోతూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. బట్ ఎక్కడా కూడా జర్నీని అయితే ఆపట్లేదండి, లైఫ్ జర్నీని అలా కంటిన్యూ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే లైఫ్లో వాటన్నిటిని కూడా ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉందండి. అండ్ సో చాలా ఆలోచనలు అయితే ఉన్నాయండి. ఫైనాన్షియల్గా సక్సెస్ అవ్వాలి, ఏదైతే ఫైనాన్షియల్గా ఆల్రెడీ మీ పర్సన్ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశారో, ఈవెన్ మీరైనా సరే ఏవైతే ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశారో సో మనసులో మాత్రం ఒక ఆలోచన అయితే ఉందండి, ఫైనాన్షియల్గా సక్సెస్ అవ్వాలి, ఫైనాన్షియల్గా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి మనం. సో ఈవెన్ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఫుల్ఫిల్ చేయాలి. సో వీటి మీద ముందు కాన్సన్ట్రేషన్ అయితే చేస్తూ ఉన్నారు. అండ్ మీరు గుర్తొస్తూ ఉన్నారు, కమ్యూనికేషన్ చేయాలనేటువంటి ఒక ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది. బట్ ఏదైతే మనం పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ అని చెప్పుకుంటున్నామో సో మరీ ముఖ్యంగా ఈ ఫైనాన్షియల్ ప్రాబ్లం ఏదైతే ఉందో అది మరి ముఖ్యంగా పెయిన్ఫుల్ సిచ్యువేషన్గా మారుతూ ఉంది. వాటిని ముందు ఫుల్ఫిల్ చేసుకొని ముందుకు రావాలనేటువంటి ఒక ఆలోచనతో ముందుకెళ్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. అండ్ యూనివర్స్ ఒక మంచి పాజిటివ్ రీడ్ కూడా ఇస్తుందండి. ఏదైతే ఫైనాన్షియల్గా ఆలోచిస్తూ ఉన్నారో సో అది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. ఫైనాన్షియల్గా మీరు స్ట్రెంగ్తన్ అవడానికి కానీ, ఫైనాన్షియల్గా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళటానికి కానీ అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తూ ఉంది. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి. సో చాలా సందర్భాల్లో సో ఏం డెసిషన్ తీసుకోవాలి, ఎలాంటి డెసిషన్ తీసుకోవాలి, సో ఎలా ముందుకెళ్ళాలి, సో కమ్యూనికేషన్ కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాం, సో అది ఎలా పాసిబుల్ అవుతుంది, సో చాలా డిఫికల్టీ డెసిషన్స్, ఆ డెసిషన్స్ తీసుకోవడంలో చాలా డిఫికల్టీ సిచ్యువేషన్స్ని ఫేస్ చేసినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. సో యూనివర్స్ చెప్తూ ఉందండి, ఎందుకు ఇంత కమ్యూనికేషన్కి ఇంత గ్యాప్ ఎందుకు వచ్చింది, సో మీ పర్సన్ దగ్గర నుంచి ఎందుకు ఇంత కమ్యూనికేషన్, అసలు డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది ఎందుకు మిస్ అయింది, మీరు ఎంత ప్రయత్నం చేసినా మీ పర్సన్ వైపు నుంచి ఎందుకు లేదు అంటే ఫస్ట్ థింగ్ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్లో ఉన్నారు, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వాటిని ఓవర్కమ్ చేసుకొని ముందుకు రావాలి, జాబ్ కానీ కెరీర్ కానీ, సో ఇవన్నీ కూడా ఒక ఆలోచన అయితే ఉంది మనసులో. అండ్ రెండోది ఫైండ్ అవుట్ చేస్తూ ఉన్నారు, అసలు రిలేషన్లో ఎందుకు ప్రాబ్లమ్స్ వచ్చినాయి, థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ ఏదైనా ఉందా అని చెప్పేసి ఒక ట్రూత్ కోసం ఫైండ్ అవుట్ చేస్తూ ఉన్నారు. సో ఇవి రెండు. అండ్ మూడోది డిఫికల్టీ, ఏం డెసిషన్స్ తీసుకోవాలి, ఎలా ముందుకెళ్ళాలి, సో ఏం తీసుకుంటే తిరిగి మళ్ళీ ఏదైనా కొత్త ప్రాబ్లం వస్తుందేమో, సో ఆల్రెడీ ఉన్న ప్రాబ్లమ్స్ని మనం ఫుల్ఫిల్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నాం లైఫ్లో, సో ఈవెన్ కొత్త ప్రాబ్లం వస్తే వాటిని ఎలా మనం సాల్వ్ చేసుకోవాలి, ఏం చేయాలి, ఎలాంటి డెసిషన్స్ తీసుకోవాలి. సో ఈవెన్ ఫ్యామిలీ మెంబర్స్ కొంతవరకు హెల్ప్ చేస్తూ ఉన్నారండి, ఫ్రెండ్స్ కొంతవరకు హెల్ప్ చేస్తూ ఉన్నారు, బట్ కొంత ఆ డెసిషన్స్ తీసుకొని ఎలా ముందుకెళ్ళాలి అనే దాంట్లో మాత్రం కొంత డిఫికల్టీ సిచ్యువేషన్స్ని ఫేస్ చేసినటువంటి సో ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి అలా ఫేస్ చేస్తూ ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి టారో ద్వారా చెప్తుంది. బట్ ఫైనల్గా ఓ డెసిషన్స్ తీసుకోవడానికైతే సిద్ధంగా ఉన్నారు. అండ్ తిరిగి మళ్ళీ కమ్యూనికేట్ చేసి సో రిలేషన్ని రీయూనియన్ తోటి ముందుకు తీసుకొని వెళ్ళటానికి మాత్రం సో సిద్ధంగా ఉన్నారని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా చెప్తుంది. బట్ ఏదైతే ప్రజెంట్ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్లో ఉన్నారో ఆ సిచ్యువేషన్స్ నుంచి ఫస్ట్ బయటకు రావాలి, తర్వాత రిలేషన్ని మనం ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకు తీసుకొని వెళ్ళి ఒక మంచి డైరెక్ట్ కమ్యూనికేషన్ కూడా ఎస్టాబ్లిష్ చేసుకోవాలనేటువంటి ఆలోచనతోటి మాత్రం ఉన్నారు అని చెప్పేసి సో యూనివర్స్ మనకి టారో ద్వారా అయితే చెప్తూ ఉంది. ఓకే, సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మనం సో లైఫ్ మెసేజ్ చూద్దామండి. సో యూనివర్స్ ఈరోజు మనకి ఇస్తున్నటువంటి లైఫ్ మెసేజ్ ఏంది అనేది మనం అయితే ఇప్పుడు చూడబోతూ ఉన్నాం. సో యాజ్ యూజువల్ 3 కార్డ్స్ తీద్దామండి. సో యూనివర్స్ ఇస్తున్నటువంటి లైఫ్ మెసేజ్ ఏమి ఇవ్వబోతుంది, సో మనల్ని ఎలా మోటివేట్ చేయబోతూ ఉంది యూనివర్స్, మనకి ఎలాంటి పాజిటివ్ ఎనర్జీ మనకు అందించబోతోంది ఈరోజు యూనివర్స్, సో మనమైతే చూడబోతూ ఉన్నాం. ఓకే, సో ఫ్రెండ్స్, సో ఖచ్చితంగా మా సబ్స్క్రైబర్స్కి పాజిటివ్ ఎనర్జీ అందాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. సో ఛానల్ తరఫు నుంచి. And 1 and 2 and 3. Okay, so మనమైతే 3 కార్డ్స్ తీసాం. చూద్దాం యూనివర్స్ మనకి ఎలాంటి పాజిటివ్ ఎనర్జీ మా సబ్స్క్రైబర్స్కి అందించబోతూ ఉంది. సో మనమైతే రీడ్ చేయబోతూ ఉన్నాం. ఓకే, ఓకే, సో యూనివర్స్ చెప్తూ ఉందండి, I connect with heaven. So మీరు ఏదైతే మీ లైఫ్లో ఛాలెంజ్డ్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేశారో సో అవన్నీ కూడా మీకు ఒక ఎనర్జీని అందించబోతూ ఉన్నాయి. సో మీకు ఒక లెసన్ లాగా మారాయి. జీవితంలో మీరు ఫేస్ చేసినటువంటి సిచ్యువేషన్స్, పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటి ప్రతి ఒక్క పెయిన్ఫుల్ సిచ్యువేషన్ నుంచి సో మీరు ఒక లెసన్ అనేది నేర్చుకోవడం జరిగింది. సో ఇలా ఉంటారా, సో ఇలాంటి ప్రాబ్లమ్స్ని కూడా క్రియేట్ చేస్తారా, సో ఈసారి ఇలాంటి ప్రాబ్లం వస్తే ఇలా మనం ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళాలి, సో వీళ్ళని నమ్మాలి, వీళ్ళని నమ్మకూడదు. సో ప్రతి ఒక్క సిచ్యువేషన్, ప్రతి ఒక్క పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్లోంచి ఒక్కొక్క లెసన్ అనేది నేర్చుకోవడం జరిగింది. సో ఖచ్చితంగా ఆ నేర్చుకున్నటువంటి లెసన్స్ అనేవి మిమ్మల్ని ఒక బ్యూటిఫుల్ పర్సన్గా తయారు చేయడం అనేది జరిగిందని చెప్పేసి యూనివర్స్ మనకు ఒక మంచి పాజిటివ్ రీడ్ అయితే ఇస్తూ ఉందండి. సో ఎప్పుడు కూడా మన లైఫ్లో ఏ పెయిన్ఫుల్ సిచ్యువేషన్ వచ్చినా సరే దాన్ని ఒక లెసన్ లాగా తీసుకోవాలి. మనం ఏ పెయిన్ఫుల్ సిచ్యువేషన్ కూడా మనం ఆ పెయిన్ఫుల్ సిచ్యువేషన్కి మనం హోప్లెస్గా మారకూడదు. సో ఖచ్చితంగా మనకు వచ్చినటువంటి ఆ పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అనేది మనకు ఒక హోప్ని ఇస్తుంది, మనకు ఒక లెసన్ని నేర్పిస్తుంది. ఆ లెసన్లో నుంచి మనల్ని మనం ఒక బ్యూటిఫుల్ మ్యాన్గా తయారు చేసుకోవడానికి, ఫ్యూచర్లో ఆ ప్రాబ్లమ్ని మనం ఎలా ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళాలి అనేది మాత్రం సో ఖచ్చితంగా మనకి ఒక మంచి ఎనర్జీని ఇస్తుంది, ఒక మంచి పాజిటివ్ గ్రోత్ని మనకి ఇస్తుంది అని చెప్పేసి యూనివర్స్ మనకు ఒక మంచి పాజిటివ్ రీడ్ అయితే మనకి ఇస్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి, సో ఖచ్చితంగా together in the light. So మీ లైఫ్లోకి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా సో కృతజ్ఞతలు చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఎవరైతే మీకు ఒక మంచి పాజిటివ్ ఎనర్జీని అందిస్తూ ఉన్నారో, ఎవరైతే మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ఉన్నారో, ఎవరైతే మీ సక్సెస్ని కోరుకుంటూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా మీరు కృతజ్ఞతలు చెప్పడానికి రెడీగా ఉన్నారు. అలాంటి వ్యక్తులు మీ లైఫ్లోకి రాబోతున్నారు. అలాంటి వ్యక్తులు మీకు ఒక మంచి పాజిటివ్ ఎనర్జీని అందించబోతూ ఉన్నారని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. ఒక మంచి పాజిటివ్ ఎనర్జీని కూడా యూనివర్స్ అందిస్తూ ఉంది. సో అలాంటి వ్యక్తులతోటి మీ లైఫ్ అనేది ముందుకి సాగబోతూ ఉందని చెప్పేసి యూనివర్స్ కూడా మనకి చెప్తూ ఉందండి. అండ్ యూనివర్స్ చెప్తూ ఉందండి రిథమ్ ఆఫ్ లైఫ్. సో ఒక ప్రశాంతమైనటువంటి జీవితం గడపడానికి సిద్ధంగా ఉన్నారు. అండ్ మీ హృదయాన్ని గాయపరిచినటువంటి ప్రతి ఒక్క సంఘటనని కూడా మర్చిపోవడానికి, సో మీ హృదయాన్ని ఒక ప్రశాంతమైనటువంటి జీవితం వైపు మలుచుకోవటానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి యూనివర్స్ ఒక మంచి పాజిటివ్ రీడ్ అనేది, ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది అందిస్తూ ఉందండి. దైవ ప్రార్థనలో ఒక ప్రశాంతమైనటువంటి జీవితం సో గడపాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నారు. అండ్ మనసులో ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా మర్చిపోయి ముందుకు సాగాలి అని మాత్రం కోరుకుంటూ ఉన్నారని చెప్పేసి, అలాంటి ఒక పాజిటివ్ ఎనర్జీ కోసం చూస్తూ ఉన్నారని చెప్పేసి, అలాంటి ఎనర్జీ యూనివర్స్ అందించబోతూ ఉందని చెప్పేసి మనకైతే ఈరోజు యూనివర్స్ చెప్తూ ఉందండి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఇదండి ఈరోజు మనం చేసినటువంటి లాంగ్ రీడ్. ఓకే, మీ పర్సన్కి తిరిగి మీరు గుర్తొస్తున్నారా, మళ్ళీ ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది ఉండబోతుందా అనే దానికి సంబంధించి ఈరోజు మనం అయితే ఒక లాంగ్ రీడ్ చేయడం జరిగింది. అలానే యూనివర్స్ ఇచ్చినటువంటి లైఫ్ మెసేజ్ని కూడా మనం అయితే చూడటం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, సో మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో చాలా లాంగ్ రీడ్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా చాలా లాంగ్ రీడ్స్ మన ఛానల్ నుంచి రాబోతూ ఉన్నాయి. మీ సపోర్ట్ ఎప్పుడు కూడా ఇలానే కొనసాగుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you very much అండి. మర్చిపోవద్దండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి ఛానల్ తరఫు నుంచి. Thank you.